ఒంటరి వృద్ధులను ఆదుకోండి. ఏ.ఎస్.ఐ పైడిరాజులు, తెలుగు కవి చెరుకూరి తరుణ్. 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకుల పంపిణీ. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో For the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తవలస ఏ.ఎస్.ఐ పైడిరాజులు, తెలుగు కవి చెరుకూరి తరుణ్ దంపతులు, retired railway employee Ramana, trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విశ్వనాథ్ హరికుమార్ సేవలు అభినందనీయమని, చిన్న వయసులో ఇలాంటి సేవలు చేయడం గొప్ప విషయమని, మీ 42 మంది వృద్ధులకు కొడుకులాగా సేవ చేస్తున్నాడని, అదేవిధంగా పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు ఆడంబరాలకు పోకుండా ఇలాంటి వృద్ధులందరికీ సేవ చేయాలని పిలుపునిచ్చారు. చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం చెరుకూరి తరుణ్ దంపతులు, రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ రమణ మరియు ట్రస్ట్ సభ్యుల ఆర్థిక సహాయంతో ఈ యొక్క కార్యక్రమం జరిగిందని అన్నారు. అందరూ వృద్ధులను ఆదుకోవాలని, ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉన్నారని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ట్రస్ట్లో చేరి వృద్ధులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు గణేష్, నగేష్, గోవింద తదితరులు పాల్గొన్నారు.
For the People FTV అంటారమ్మా. FTV ప్రేక్షకులకు మా యొక్క పోలీస్ స్టేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మమ్మల్ని ఈరోజు ఆహ్వానించడం అనేది ప్రత్యేకత. అందరూ మీతో నేను పంచుకోవడం మరీ ప్రత్యేకత. ప్రతి ఒక్కరు ట్రస్ట్ పెడతారు, లాభానికి పెడతారు. ట్రస్ట్ అనేది నలుగురు మనుషులు చూపించి దాని నుంచి మనం ఏదో ఇన్కమ్ తీసుకోవాలా, మనకు లాభం లేకుంటే ఏంటి, నేను వస్తే అక్కడికి వస్తే నాకు పెట్రోల్ ఇస్తావా, ఇక్కడికి వస్తే నాకు ఆయిల్ ఇస్తావా అనే ఈ రోజుల్లో ఉన్నారు మనుషులు. మనం పూర్వం నుంచి మనం మన జన్మ సుకృతము అందరికీ తల్లిదండ్రులకు ఒకేసారి పుట్టాము. కొంతమంది కోటీశ్వరులు అవుతారు, కొంతమంది బయట భిక్షాటనలు అవుతారు. తల్లిదండ్రులు చూడలేని తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారు కదా, తల్లిదండ్రులు చూడనప్పుడు ఆ తల్లిదండ్రులు రోడ్డు మీద పడడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అందరము పిల్లలు కాసాం. మన యొక్క పిల్లలు మనం చూసుకుంటే మన రోడ్డు యొక్క పని మనకు లేదు. వాళ్ళు మన చూడనట్టు అన్నప్పుడు రెండో పిల్లలు ఎవడు? ఈ యొక్క FTV Hari. మనం ఈయన పుట్టక్కర్లేదు, మనకి ఈయన పుట్టలేదు, మనం పుట్టినట్టే మనం భావిస్తుంటాం. అది FTV సంస్థ. ప్రతి ఒక్క మానవుడికి ఉంటది, నేను పక్కోడు సపోర్ట్ చేతోని. కానీ ఆ టైంకి అది గిట్టదు, దొరకదు, టైం దొరకదు. అయ్యయ్యో ఒక ఇద్దరు మనుషులు వెళ్తుంటే భోజనం పెడదాం అని చెప్పేసి వెళ్తాం, అందులో ఇంకొకడు తింటాడు. ఈ ఇద్దరు మనుషులు సంగతి మర్చిపోను, ఇంకెవరితోనో భోజనం పంపిస్తే ఆ భోజనం వాళ్ళకి అందదు.
పెట్టాలని ఉంటుంది, కానీ వీడికి టైం ఉండదు. కానీ ఇంత టైం స్పెండ్ చేసుకొని ఇలాంటి మహానుభావులకి, అంటే ప్రతి ఒక్కరికి సంకల్పం ఉందమ్మా, దాన్ని నిత్యం చేసుకోవాలా, దాన్ని సంకల్పం చేసుకోవాలా. ఇలాంటి హరిలాంటి క్యాండిడేట్లు, ఇలాంటి హరిలాంటి వ్యక్తులు మనకి 100కి 5 ఉంటే మనకు చాలు. మనకి ఏ రోడ్డు అక్కర్లేదు. మనకి ఇచ్చారని కాదు, మనకి ఇస్తారని కాదు, మనిషికి సంకల్పం అనేది అవసరం. ఆ యొక్క సంకల్పాన్ని స్టాండర్డ్ చేసుకొని దాన్ని రోడ్డు ఎక్కించాలి. ప్రతి టైం తయారు చేస్తాం. రోడ్డు ఎక్కి జర్నీ చేస్తే దాని ఒక వాల్యూ తెలుస్తుంది. నేను తయారు చేశాను ఫ్లైట్ని, అది తిరగడం లేదు, ఎందుకంటే ఇంట్లో ఉండిపోయింది. సుఖమేంటుంది? ఇప్పుడు నేను అనుకోని చెప్తాను, ఇంత ముందే చెప్పాను కదా, ఒక ఇద్దరు ముగ్గురు భోజనం పెట్టాలనుకుంటాను, నాకు టైం గిట్టలేదు. ఆ యొక్క టైంని స్పెండ్ చేసుకున్న మనిషే మానవత్వం ఉన్న మనిషి. అందులో నూటిలో 100కి ఇద్దరు ఉంటే చాలు, ఐదు రకాలు ఇద్దరు ఉంటే చాలు. మనందరం కలిపి సంకల్పం దగ్గర చేసుకోండి. ఎఫ్టీవీ గారి గురించి అయితే నేను పొగడతాను కాదు, నేను చూసిన మేరకు ఫస్టే చెప్పాను, ఏదైనా మనిషి కావాలంటే లాభం పొంది లాభం వస్తేనే దానికి ఒక ఇక్కడికి వస్తే నాకు ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్నోళ్ళు ఈ రోజుల్లో అలాగ ఉన్నట్టుంటే మనం రావాల్సిన, రోడ్డు మీద రావాల్సిన లేదు. రావాలమ్మా, అందరికీ పిల్లలు ఉన్నారు కదా. ఇప్పుడు మన పిల్లలు మనం చూస్తాం, రావాలి రోడ్డు మీద వస్తుంది, రాం కదా. ఇక్కడికి అంత అవసరమా? నా పిల్లలు నాకు ఉన్నారే, మీ పిల్లలు నాకు రాను తెచ్చాకంటాం. అది లేదు కాబట్టి ఇలాంటి కొడుకులు మనకి 10 మందిని ఇద్దరు కాసి చాలు, 100 మందిని కాసి రోడ్డు మీద పౌరుల్లో వస్తుంటే ఇద్దరు కాసి చాలు. దయచేసి ఎంతకంటే నేను చెప్పాల్సింది లేదు. ఇలా ఈ ఎఫ్టీవీ తరఫున నేను, నాకు రిటైర్మెంట్ అయిపోయింది కాబట్టి నేను 2000 ఏ పార్టీ చేస్తున్నారు, 2016 రూపాయలు ఇస్తాను. అందరి తరఫున సమస్య చేస్తాను. మీకే, మీ గురించి మనీ నాకు తెలియదు కాబట్టి సడన్గా నెక్స్ట్ వరకు నెక్స్ట్ వీక్ కూడా పెద్ద ఇస్తాడు. 2016 రూపాయలు నేను ట్రస్ట్ తరఫున ఇస్తాను. ఓకేనా? అందరికీ నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.
Thank you very much రాజు గారు. వచ్చే నెల మీలో నలుగురికి ఆయన నిత్యావసరాలు ఇస్తారని మాట ఇచ్చారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది చెరుకూరి తరుణ్, తన గురించి చెప్పాలి. తను నాకు చిన్నప్పటి నుంచి తెలిసి, బాగా పరిచయమే. తెలుగు చాలా మంది మర్చిపోతున్నారు, తెలుగుని అందరూ మర్చిపోతున్నారు. ఇప్పుడు అందరూ ఇంగ్లీషే. మళ్ళా అంటే తెలుగు మాట్లాడుతున్నాం కానీ చదువుకున్న మాక్సిమం తెలుగు మర్చిపోతారు. కానీ సేమ్ నా జనరేషన్ తను కూడా నా జనరేషన్ నుండి తను తెలుగు కవితలు రాయడం, పుస్తకాలు రాయడం, ఇలాంటివి చేయడం వల్ల తెలుగు ఇలాంటి వాళ్ళ వల్ల బతుకుతుంది. నిజంగా వాళ్ళని మనం ఎప్పుడూ ఆదరించాలి అలాంటి వాళ్ళని. ఎందుకంటే నేను ఒక ఆర్టిస్ట్ని కాబట్టి నాకు తెలుగు గురించి బాగా తెలుసు కాబట్టి తెలుగు కవి, అదేవిధంగా ఆయన పుస్తకాలు కూడా రాశాడు. రాస్తూ కృష్ణా పుస్తకాలు 2015 టైంలో ఆయన సన్మానం జరిగింది. సుమారు 40 సన్మానాలు జరిగి కవి ప్రపూర్ణ అనే బిరుదులు కూడా ఆయనకు వచ్చాయి. అలాంటి వ్యక్తులు మన ట్రస్ట్కి రావడం అనేది చాలా గొప్ప విషయం అనుకోవాలి. తను తను ఎక్కువ పొగుడుదాం అనుకుంటాడేమో కానీ ఎప్పుడైనా ఆ వ్యక్తులు పెద్దగా మాట్లాడరు, పెద్దగా వాళ్ళు ఏంటంటే అంత చేతి మీద చూపిస్తారు వాళ్ళు.
ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి ఉన్న లక్షణం అది. ఈరోజు ఆ కార్యక్రమానికి ఆయన వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఒక్క రెండు మాటలు మాట్లాడేస్తారు.
అందరికీ నమస్కారాలు అండి పెద్దవాళ్ళు. ఈ కార్యక్రమాల్లోకి, ఇలాంటి కార్యక్రమాల్లోకి ఎవరు చేయాలన్నా సరే చేయూత వెనక నుంచి అందించాల్సిన వాళ్ళు మన బోల్డు మంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు 45 మందిని అంటున్నారు హర్యానా. ఇంకా ఎక్కువ మంది రావాలి, ఇంకా ఎక్కువ మందికి మనం అందించాలని, సేవ చేయించాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో చెప్తూ సమావేశాలు అంటున్నారు, ఆర్టిస్ట్ అయినా సేమ్ ఆర్టిస్ట్ బయటికి రావాలి. ఇలాగ తెలుగు కోసం మాట్లాడటం కానీ తెలుగు కోసం చేయడం అని నేను చేస్తున్న వృత్తి కొంతమందికి మాత్రమే అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. కానీ హరి చేస్తున్న పని మాత్రం అందరికీ చాలా మందికి అవసరం ఉంటుంది అలాంటిది. Thank you. Next ఇంకో మంచి మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది యూట్యూబ్కి వెళ్తుంది, అన్ని రకాలుగా చాలా మంది తెలుసుకుంటారు కాబట్టి చెప్తున్న మాట ఏంటంటే, మన ఇళ్లలో మా బాబుది ఈ నెల కాదు, అదే ఇంకో 10 రోజుల్లో పుట్టినరోజు ఉందండి. ఆ పుట్టినరోజుని కిందటి నెలలోనేమో మా అమ్మగారు వాళ్ళ పెళ్లి రోజు జరిగింది. ఇలాగా జరిగే మన ఇళ్లలో జరిగే వేడుకలు ఏవైనా వేదిక మాత్రం ఇది కావాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వేదికల ద్వారాగా మనం మా పుట్టినరోజుని సరదాగా గడిపే దాన్ని ఇక్కడ కూడా ఇది కూడా ఒక పార్ట్గా చేసుకుని ఈ వేదికని కూడా మన పుట్టినరోజులు జరుపుకునే ఒక మంచి స్థలంగా చేసుకుంటే ఇంకా చాలా మందికి హరి రూపం ద్వారాగా ఫర్ the people trust ద్వారాగా కూడా సాయం చేసే అవకాశం ఉంటుందని. అలాగే మన రాజు గారు రిటైర్మెంట్ అవుతున్నారంట. మన డిపార్ట్మెంటే ఒక మంచి వ్యక్తి సర్వీస్ కోల్పోతుందంటే. Thank you అండి. చాలా వరకు మనుషులందరూ కూడా నోట్లో నాలికలాగా ఉన్న మనిషి ఇక్కడ అందరికీ, ఊర్లో అందరికీ కూడా. అలాగే రవి డాక్టర్ గారు చిన్నప్పటి నుంచి తెలిసిన ఆయన నాకున్న, ఆయన కూడా చాలా మంచిగా ఉంటారు. ఓ మనిషిని ఆయన దగ్గరికి ఇబ్బంది అంటూ వచ్చిన వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి ధైర్యాన్ని చేకూర్చేలా మాట్లాడతారు. ఆరోగ్యం అది నెమ్మదిగా తగ్గచ్చేమో కానీ ఆయన ఇచ్చే మాటల ద్వారా తొందరగా తగ్గిపోతాయి ఆ నొప్పులు ఏమైనా సరే. Thank you అండి. ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు అందిపుచ్చుకోగలనని మళ్ళీ నాకు ఈ అవకాశం మరి హరికమ్మని కోరుకున్నాను. Thank you.
మా మనవరాలు పుట్టినరోజు ఇంకా ఫంక్షన్ గురించి ఆలోచించలేదు. కమింగ్ మంత్లో చేద్దామని అనుకుంటున్నాము. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఎండాకాలం ఎక్కువగా వాటర్ తాగండి, ఆ ఎండలో తిరగకండి.
మన రమణ గారు, మీరందరూ మంచి దీవెనలు ఇవ్వాల. ఓకే, ఆవిడ మంచి స్థాయికి వెళ్ళాలని మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. అయితే ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి ఏఎస్ఐ రాజులు గారి గురించి రెండు మాటలు చెప్తాను. నాకు తెలిసి ఎవరికి కూడా ఈ సర్వీస్ అనేది మ్యాక్సిమం అలా తిరుగుతూనే ఉంటారు, కానీ ఎక్కువ రోజులు ఎక్కువ ఉండే వ్యక్తి కొత్త వలసలో బాగా అలవాటైన వ్యక్తి ఏఎస్ఐ రాజు. నాకు తెలిసి మీ అందరూ ఇతను బాగా చూసే ఉంటారు ఎక్కువ.
ఎక్కువ రిటైర్మెంట్, ఎక్కువ ట్రాన్స్ఫర్లు ఎక్కువ ఉంటాయి, కానీ ఏఎస్ఐ రాజులు గారికి మాత్రం కొత్త వలసలో పర్మనెంట్ అనేసి ఒక మాట, ఒక బిరుదు అతనికి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాగా సేవా దృక్పథం ఉన్న వ్యక్తి, ఎక్కువ కష్టపడే వ్యక్తి. నా కళ్ళతో నేను చూశాను, ఎవరైనా సాయం అంటే ముందుండే వ్యక్తి. నేను నా కళ్ళతో చూశాను. ప్రతిదీ కూడా సేవా కార్యక్రమం అవనివ్వండి, ఏదైనా పని అయినా సరే ఆయన ఒక ఆఫీసర్లా ఫీల్ అవ్వకుండా అందరితో కూడా స్నేహభావంతో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తులకు మన ట్రస్ట్ పక్కాగా గౌరవించాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ప్రత్యేకంగా ఫోన్ చేసి ఇవాళ రమ్మనడం జరిగింది. సార్ రావాలి మీరు, ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత ఉంటారు, ఇక్కడే వస్తుంటారు, కానీ ఆ యూనిఫామ్ అనేది ఉండదు. యూనిఫామ్ చాలాసార్లు పిలిచాం, అప్పుడు అతనికి అది ఇది పని పడిపోయి రావడం మానేశారు. ఇవాళ రిటైర్ అయిన మధ్యలో మీ అందరికీ ఇచ్చే భాగ్యం అతనికి వచ్చింది. ఆయన చేతుల మీద మీరు తీసుకోవడం అదృష్టం అని నేను భావిస్తూ ఆయన
నమస్కారం. ముఖ్యంగా నేను ప్రతి నెల చెప్పవలసిన హరి గురించి చెప్పను కూడా, ఇంకా మీకు అందరూ తెలుసు కాబట్టి. వృద్ధుల్ని పెంచడానికి చూస్తాడు తప్ప తగ్గించడానికి ఎప్పుడు చూడడు. డోనర్స్ కూడా మాకు రావాలి. అలాగే మాకు ఈ రాజుగారు ఈరోజు దొరకడం మాకు చాలా అదృష్టం. ఇంకో 10 రోజుల్లో మా రాజుగారు రిటైర్మెంట్ కూడా అయిపోతున్నారు. ఈ 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఆయన సుదీర్ఘంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, చాలా మంచి పనులు చేశారు. ఇంకా 11 రోజుల్లో రిటైర్మెంట్ కూడా అయిపోతున్నారు. ఈ 11 రోజుల లోపు మనకు దొరకదు రాజుగారు, ఎంతో అదృష్టం మాకు అది. అలాగే మా మిత్రుడు కుంకాల పండు గారు దంపతులు మొన్న లాస్ట్ టైం వచ్చారు కిందటి నెల. వాళ్ళ అబ్బాయి తరుణ్ ఈరోజు మన వేదిక మీదగా వచ్చారు. ఆయన 2015లో కృష్ణా పుష్కరాల టైంలోకి ఆయన కవికి మంచి బహుమతులు కూడా వచ్చాయి, ఆయనకి మంచి అవార్డులు కూడా వచ్చాయి. ఆయన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. నా చిన్నతనం నుంచి ఆయన బాగా తెలిసిన నాకు అబ్బాయి. ఓకే, ఈ కార్యక్రమం ముందుకు బాగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే రిటైర్మెంట్ రమణ గారు ప్రతి నెల నలుగురికి దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. అది వెళ్ళే ముందు పంపిణీ జరుగుతుంది. ఆయన ఇచ్చిందే. ఆయన ఒకసారి గట్టిగా క్లాప్స్ చేయండి. జై హింద్.
పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ 42 మంది వృద్ధులకి కూడా 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కొత్తవలస అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ రాజులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరో ముఖ్య అతిథి తెలుగు కవి మన చెరుకూరి మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చెరుకూరి నాగరాజు గారి పుత్రుడైన మన చెరుకూరి తరుణ్ దంపతులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఏటా ప్రతి నెల మొదటి ఆదివారం వచ్చేసరికి 42 మందికి 12 రకాల నిత్యావసర సరుకులు ఎలా అందజేయాలనే ఆలోచనతో ఇప్పుడు ఈ for the people charitable trust ఉంటుంది. దాంతోపాటు for the people charitable trust members సహకారం ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మనకు ఆర్థిక సహాయం కేవలం మన ట్రస్ట్ సభ్యులు ఎక్కువ మందికి అందరూ కూడా ముందుకు వచ్చి సాయం చేయడం జరిగింది. దాంతోపాటు మన చెరుకూరి తరుణ్ దంపతులు కూడా ఒక నలుగురికి సహాయం చేయడం జరిగింది ఈ నెల. అదేవిధంగా ఎప్పుడు మనకు తెలుసు, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ గారు ఎప్పుడు మిమ్మల్ని నలుగురిని దత్తత తీసుకొని ఆయన ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటారు. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇవాళ వాటర్ బాటిల్స్ కూడా, దాంతోపాటు వాటర్ బాటిల్స్ కూడా ఇమ్మన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే రాజుగారికి నా గురించి బాగా తెలుసు, ఎందుకంటే ఎప్పుడు కలుస్తూ తిరుగుతాం కాబట్టి. ఇది 12 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం రాజుగారు. సుమారు 10 మందితో మొదలుపెట్టాను, ఇవాళ 42 మంది అయ్యారు. ఇంకా కొన్ని పదుల సంఖ్యలో చాలామంది బయట ఉన్నారు. వాళ్ళని తీసుకోవాలంటే ట్రస్ట్లో ఒక సభ్యుడు చేరాలి, సభ్యుడు చేరితే కానీ తీసుకోలేం. చాలామంది ఉన్నారు. ఇవాళ ఒక ఆవిడని తీసుకోవడం జరిగింది. ఆవిడ 201 కాలనీ, వాళ్ళ ఆయన ఇతను ఒక ఇంట్లోనే ఉంటారు. ఆవిడ దగ్గర సుమారు ఒక 8 నెలల నుంచి నా వెనకాల తిరిగింది ఆవిడ, నన్ను తీసుకోబాబు, నన్ను తీసుకోబాబు. ఇంక ఇవాళ ఆవిడకి మా ట్రస్ట్ నుంచి ఆవిడ ఉన్నంతకాలం ఇస్తామని మాట ఇస్తున్నాం, అందులో ఎటువంటి డోకా లేదు. వీళ్ళందరూ వీళ్ళు కట్టి కాలేంత వరకు ఫర్ the people తోడుంటుందని మేము మాట ఎప్పుడు ఇస్తూనే ఉంటాం, అందులో ఎటువంటి మార్పు ఉండదు. నాలో శక్తి ఉండాలి, మా ట్రస్ట్ సభ్యులు నా వెనకాల సపోర్ట్ ఉండాలి, కానీ మేము తీసుకుని వెళ్తూనే ఉంటాం వెళ్ళి. అదేవిధంగా మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ గారి గురించి చెప్పాలి. ఈ వృద్ధుల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మెడికల్ పరంగా ఆయన ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటారు. మొన్నటి వరకు ఇక్కడ పెట్టుకునే వాళ్ళ స్థలంలోనే సుమారు 3 సంవత్సరాల నుంచి ఆయన స్థలంలోనే మనం రన్ చేస్తున్నాం. వర్షాలు వచ్చినప్పుడల్లా ఆయన దగ్గరే మనం అన్ని చేసుకుంటున్నాం. ఏ రోజు కూడా మనకి ఏ రోజు ఒక్క మాట కూడా అనకుండా ఆయన అవసరమైన సాయం చేస్తాడే తప్పితే ఏ రోజు కూడా మనకి ఇబ్బంది పెట్టకుండా చేసినందుకు మన ట్రస్ట్ తరపున ఎప్పుడూ ఆయన మనం రుణపడి ఉంటాం. అదేవిధంగా మా ట్రెజరర్ శ్రావణ్ కుమార్, మా అన్నయ్య అయిన విశ్వనాథ్ శ్రావణ్ కుమార్ కూడా ప్రతి నెల నా వెనకాతలు ఉంటూ మీ అందరికి సేవ చేస్తూ నాతో పాటు సమానంగా ఈ ట్రస్ట్లో తన ఒక స్థానం కల్పించుకున్నాడు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.